దాన్ని ఒకటిగా పట్టివుంచడం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16, 17 వచనాలు. నేటి వాక్యం: ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం. ఒక గైడ్ కొందరు వ్యక్తులతో కూడిన ఓ గుంపుకు అణు ప్రయోగశాలంతా చూపిస్తూ ద్రవ్యరాశి అంతా ఎలా వేగంగా చలించే రేణువులతో ఏర్పడి ఉందో వివరించాడు. పర్యాటకులు పరమాణు నమూనాలను అధ్యయనం చేసి ద్రవ్యరాశి అనేది ప్రాథమికంగా అంతరాళంతో ఏర్పడి ఉందని తెలుసుకుని ఆశ్చర్యచకితులయ్యారు. ప్రశ్నల సమయంలో ఒక సందర్శకుడు,"ద్రవ్యరాశి పనిచేసే పద్ధతి ఇదైతే దాని అంతటినీ ఒకటిగా పట్టి ఉంచేదేమిటి?" అని అడిగాడు. దానికి ఆ గైడ్ వద్ద జవాబు లేదు. కానీ క్రైస్తవుని వద్ద జవాబుంది: యేసు క్రీస్తు. ఎందుకంటే ఆయన అన్నిటికంటే ముందు ఉన్నవాడు గనుక ఆయన సమస్తమైన వాటిని ఒకటిగా పట్టి ఉంచగలడు. యేసుక్రీస్తు దేవుడు అనడానికి ఇది మరో ధృవీకరణ. సృష్టి యావత్తు కంటే ముందు దేవుడున్నాడు. ఆదికాండము మొదటి అధ్యాయము 1-2 వచనాలు. దేవుడు మాత్రమే సృష్టిని పొందికగా ఏకమై ఉండేలా చేయగలడు. యేసుక్రీస్తును దేవుని కంటే తక్కువ చేయడం అంటే ఆయనను సింహాసనం నుండి దించేయడమే. ఇది నా తండ్రి ప్రపంచం అనే చిరపరిచితమైన పాట పాడడం నాకు కొంత ఇబ్బందికరంగా ఉండేది. ఈ ప్రపంచం సాతాను పాపం యొక్క అదుపులో ఉందని నేను అనుకునేవాణ్ణి. తర్వాత నేను మనసు మార్చుకున్నాను. ఇప్పుడు నేను ఆ పాటను విజయానందాలతో పాడుతాను. యేసుక్రీస్తు సమస్తాన్ని కలుగజేశాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 1 నుండి 3 వరకు. ఆయన సమస్తాన్ని నియంత్రిస్తున్నాడు. ఆయనే సమస్తానికి ఆధారభూతుడై ఉన్నాడు. నిజంగానే ఇది నా తండ్రి ప్రపంచం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. యేసు సమస్తానికి ఆధారభూతుడై ఉన్నాడనే మీ నమ్మకం అంతకంతకు అధికమవుతూ ఉన్నట్లయితే, మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వాటి విషయమై మరెక్కువగా ఆయనలో నమ్మిక ఉంచాల్సిన కొన్ని ఏవి? ఆమేన్.